హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఉద్యోగస్తులకు పెన్షన్ ఉంటుంది. కానీ ఎవరైనా అడిగారా స్విగ్గీ రైడర్కు, జొమాటో డెలివరీ బాయ్కి, ర్యాపిడో డ్రైవర్కి పెన్షన్ దొరుకుతుందా? ఇప్పటి వరకు సమాధానం లేదు. కానీ ఇక ఆ పరిస్థితి మారింది. ఇప్పుడు గిగ్ వర్కర్లకు అంటే ఫ్రీలాన్సర్లు, డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు, అర్బన్ కంపెనీ సర్వీస్ వర్కర్లు కొత్త పెన్షన్ స్కీమ్ వచ్చింది. దీని పేరు NPS eShramik model. ఇది అంటే National Pension System for Gig Workers. ఇది ఎలా పనిచేస్తుంది, ఎవరు జాయిన్ అవ్వచ్చు, ఎలా అప్లై చేయాలి అన్నీ ఈ వీడియోలో క్లీన్గా సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా గిగ్ వర్కర్ అంటే ఎవరు? ఉద్యోగం కోసం ఒక కంపెనీకి కట్టుబడి ఉండకుండా తమ స్కిల్కి తగిన ప్రాజెక్టులు తీసుకొని పనిచేసే వాళ్ళను గిగ్ వర్కర్లు అంటారు. ఉదాహరణకి స్విగ్గీ, జొమాటో డెలివరీ చేసేవాళ్ళు, ర్యాపిడో, ఓలా, ఊబర్ డ్రైవర్లు, అర్బన్ కంపెనీ సర్వీసు ప్రొవైడర్లు, ఫ్రీలాన్సర్లు, గ్రాఫిక్ డిజైనర్లు లేదా వీడియో ఎడిటర్లు, వీళ్ళందరూ గిగ్ ఎకనామిక్లో భాగం. 2020లోని వీరి సంఖ్య 77 లక్షలు మాత్రమే ఉండగా 2030 నాటికి ఇది 2.3 కోట్లకు పెరగనుందట. అంటే ఇండియాలో ఈ వర్కర్ల భవిష్యత్తులో ఒక పెద్ద వర్గం అవుతారు. కాబట్టి వీరి భద్రత కోసం ప్రభుత్వం పిఎఫ్ నియంత్రణ సంస్థ PFRDA ఇప్పుడు ఈ పెన్షన్ స్కీము తీసుకొని వచ్చింది. ఇది నేషనల్ పెన్షన్ సిస్టంలోని ఒక కొత్త వేరియంట్. ఇప్పటి వరకు ఇది ఉద్యోగుల, ప్రభుత్వ సిబ్బంది కోసం మాత్రమే ఉండేది. ఇప్పుడు అదే స్కీమ్ గిగ్ వర్కర్లకు సరిపడేలా మార్చగలరు. ఇది ఇలా ఉంటే మీరు ఇలాంటి ప్లాట్ఫారంలోని పనిచేస్తున్నారో స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, ఓలా, ఊబర్ ఈ కంపెనీలు మీకు డిజిటల్ మధ్యవర్తిగా పనిచేస్తుంది. మీ కంపెనీ ద్వారా లేదా మీరు స్వయంగా NPS account open చేయొచ్చు. ఒకసారి జాయిన్ అయితే మీకు ఒక ప్రత్యేక PRAN number ఇస్తారు. ఇప్పుడు చూద్దాం ఎలా అప్లై చేయాలి. వర్కర్ వివరాలు ధృవీకరణ, పేరు, చిరునామా, పాన్, మొబైల్, బ్యాంక్ వివరాలు. ఇది ఆధార్ ఆధారిత EKYC ద్వారా చేస్తారు. మీ కంపెనీ దగ్గర ఇప్పటికే ఇవన్నీ ఉంటే వాటినే ఉపయోగిస్తారు. మీ వివరాలు కన్ఫర్మ్ అయిన తర్వాతనే మీకు PRAN number వస్తుంది. ఇది మీ పెన్షన్ అకౌంట్ నంబర్. తర్వాత మీరు మీ నామినీ వివరాలు, ఈమెయిల్, గార్జియన్ సమాచారం జత చేయాలి. ఇక ఇది 60 రోజుల్లో పూర్తి చేయాలి. ఇప్పుడు మీరు NPS fund scheme ఎంచుకోవచ్చు. అంటే మీరు పెట్టే డబ్బు ఏ ఇన్వెస్ట్మెంట్ ఫండ్లో చేయాలో నిర్ణయించవచ్చు. ఇప్పుడు మనం ప్రతి నెల ఎంత పెట్టాలి? 3 ఆప్షన్స్ ఉన్నాయి. జాయింట్ కంట్రిబ్యూషన్, ప్లాట్ఫారం మరియు వర్కర్ ఇద్దరూ డబ్బు వేస్తారు. వర్కర్ ఓన్లీ, మీరు ఒక్కరే చందా ఇస్తారు. ప్లాట్ఫామ్ ఓన్లీ, కంపెనీ మాత్రమే మీ పేరుతో చందా ఇస్తుంది. కనీస చందా 99 నెలకు. సాధారణ NPS లా కనీసం 500 పెట్టొచ్చు. సంవత్సరానికి CRA ఛార్జీలు కూడా తగ్గించారు. 100 నుంచి కేవలం 15కి. అంటే చిన్న మొత్తంతోనే పెద్ద లాభం పొందొచ్చు. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారా, మనం నెలకి 99 పెడితే పెన్షన్ ఎలా వస్తుంది?
ఇక్కడే అసలు మంత్రం. నెల నెల మీరు కొంచెం చందా వేస్తే అది ఇన్వెస్ట్ అవుతూ వడ్డీ పెరిగి పెద్ద మొత్తం అవుతుంది. 60 ఏళ్ల వయసుకి మీరు రిటైర్డ్ అయ్యే సమయానికి ఒక భద్రత గల పెన్షన్ ఆదాయం మీకుంటుంది. దీంతో మీ భవిష్యత్తు కోసం స్వయంగా ఆర్థిక రక్షణ ఏర్పడుతుంది. ఇది గిగ్ వర్కర్లకు ఒక చారిత్రాత్మక అవకాశం. ఇప్పటి వరకు సొంతంగా పనిచేస్తున్న వాళ్లకు ఇలాంటి సోషల్ సెక్యూరిటీ లేదు, ఇప్పుడుంది. ఇక మీదట పెన్షన్ అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగులకే కాదు, స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, ఓలా డ్రైవర్లకు ఉంది. మీరు ఒక గిగ్ వర్కర్ అయితే ఇది మీ రిటైర్మెంట్ భవిష్యత్తుకు బంగారు తలుపు. అప్లై చేయడం కూడా సింపుల్. మీ కంపెనీ యాప్లో లేదా NPS అధికారిక వెబ్సైట్లో వెళ్ళి రిజిస్టర్ చేయండి. ఆధార్, బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. చిన్న చందా, పెద్ద భవిష్యత్తు. ఇదే స్కీమ్ అసలు లక్ష్యం. మీరు గిగ్ వర్కర్ అయితే ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఈ సమాచారం చాలామందికి తెలియదు. మనలాంటి వర్కర్లు కూడా భవిష్యత్తు కోసం సిద్ధం కావాలి. జాగ్రత్తగా పనిచేయండి, తెలివిగా సేవ్ చేయండి, భద్రంగా జీవించండి. జై హింద్.